Adoni ఒకప్పుడు రెండవ బాంబేగా ఉండేది. స్పిన్నింగ్ మిల్లు, జిన్నింగ్ మిల్లు, oil మిల్స్తో కలకల్లాడుతూ ఉండేది. ఒకప్పుడు స్టాక్ ఎక్స్చేంజ్కి సంబంధించిన బ్రాంచ్ కూడా ఆదోనిలో ఉందంటే మీరు నమ్మాల్సిన అవసరం ఉంది. వైభవంగా ఉన్నటువంటి ఆదోని పూర్తిగా దిగజారిపోయి రాజ గతంలో ఉన్న పరిపాలించినటువంటి ఎమ్మెల్యేలు, రాజకీయ నాయకుల వల్ల పూర్తిగా ప్రాభవం కోల్పోయింది. అందువల్ల నేను ఎన్నిసార్లు ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నా, అయ్యా మా బిడ్డలకు, మా నిరుద్యోగులకి, మా మహిళలకి కొంత ఉపాధి కావాలి, కొన్ని పరిశ్రమలు స్థాపించండి అంటే ఎవరు పట్టించుకునేవాళ్ళు. దాంట్లో ఆటో నగర్ కూడా ఒకటి. ఆటో నగర్ కావాలని సుమారుగా రెండు వేల మంది ఈ మెకానికల్ కానీ, షాపులు పెట్టుకునే వాళ్ళు కానీ, రిపేర్లు చేసేవాళ్ళు కానీ, లేకపోతే రకరకాల వస్తువులు తయారు చేసే వాళ్ళందరికీ ఆటో నగర్ తప్పనిసరి. దానికోసం స్థలం కేటాయించండి అంటే గత ఇరవై సంవత్సరాలుగా ఈ రెండు వేల మంది కార్మికుల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. వీళ్ళు ఇప్పటికే ఏపీఐఐసికి ముప్పై మూడు లక్షల రూపాయలు చెల్లించినప్పటికి కూడా వాళ్ళు సరైన స్థలం చూపించలేని పరిస్థితి. ఇదే సందర్భంలో మీరు ఒకసారి నేను ప్రతిపాదన చేశాను. ఎందుకంటే ఇంతకుముందు ఆదోని వైభవంగా ఉన్నప్పుడు కొఠారి మిల్స్ కానీ లేదా రాయలసీమ మిల్స్ అని పెద్ద ఎత్తున సుమారుగా డెబ్బై ఎకరాల స్థలాన్ని పారిశ్రామిక వాడగా ఉండేది. అది చేతులు మారి మారి మెల్లిమెల్లిగా దాన్ని రియల్ ఎస్టేట్ కింద మార్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అలా చేయడానికి వీల్లేదు. ప్రభుత్వం దగ్గర ఎన్నో సంవత్సరాలుగా, గత అరవై అది నడిచిన నలభై యాభై సంవత్సరాలుగా ప్రభుత్వం దగ్గర అన్ని రాయితీలు పొంది అన్ని రకాల లబ్ధి పొందిన తర్వాత చివరికి పరిశ్రమలు మూతపడిన తర్వాత దాన్ని చేతులు మార్చుకొని రియల్ ఎస్టేట్గా మార్చడం అన్నది చట్టంలో సాధ్యం కాదు. అవి ఊరికి ఉపయోగపడాల్సిన, పారిశ్రామిక అవసరాలకు ఉపయోగపడాల్సిన స్థలాలుగా నేను భావిస్తాను. అందువల్లే సబ్ కలెక్టర్ గారికి కానీ, ఎంఆర్ఓ గారికి కానీ, కలెక్టర్ గారికి కానీ లెటర్ పెడతా ఉన్నాను. అలాగే మంత్రులకు, ముఖ్యమంత్రికి కూడా లెటర్ పెడతాను. అయ్యా కొఠారి మిల్స్కి సంబంధించినటువంటి లేదా రాయలసీమకు మిల్స్కి సంబంధించిన ఇంతకుముందు పరిశ్రమలుగా ఉన్నప్పుడు ఉన్నటువంటి స్థలాన్ని ఆటో నగర్ కోసం కానీ లేదా పారిశ్రామిక వాడ కోసం, ఆదోనిలో నేను తెచ్చేటువంటి పరిశ్రమల కోసం, ఎందుకంటే చాలా సార్లు స్థలం చూపిస్తే పరిశ్రమలు పెడతామని చాలా మంది వస్తూ ఉంటారు, కానీ స్థలం లేదు ఇక్కడ. అందువల్లే ఈ పారిశ్రామిక అవసరాల కోసం ఇంతకు ముందు పరిశ్రమలుగా ఉన్నటువంటి కొఠారి మిల్ని, ఇంత ముందు పరిశ్రమగా ఉన్నటువంటి రాయలసీమ మిల్స్కి సంబంధించిన స్థలాన్ని ఆటో నగర్ కోసం ప్రజల అవసరాలకు కేటాయించాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను.